ఆల్ట్రాస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ దరకు కొనుబడను లే ఇసుదాకర్ पुस्तकालय పట్టుకోవాల్సిన చే గడ్డి మో పట్టుకొని తిరుతును పట్నం బయలు దేనికన్నా వెనకటికి ఎవడో చదివితే ఉన్నమతి పోయిందంట అలా ఉందరా నీ సంగతి డాక్టర్ చదవటానికి కాలేజీలో జాయిన్ అవ్వాలి మర్చిపోయావేంటి అంత అదృష్టం నాకు లేదన్నా ఏ దానికి చాలా ఖర్చు అవుతుందన్నా అదేంట్రా ర్యాంక్ వస్తే గవర్నమెంట్ సీట్ ఇస్తారు బుక్స్ ఇస్తారు అన్నావుగా ఎంత ఇచ్చినా బట్టల కని ఖర్చులు కని దానికని దీనికని కనీసం రెండు లక్షలన్నా కావాలన్నా ఇప్పటికే నువ్వు నాకు చాలా సాయం చేసావు ఇంకా నీకు భారం కావడం నాకు ఇష్టం లేదన్నా పెద్ద ఆలోచన చేసావు కదా మినిస్ట్రీ అనుకుంటున్నారా ఆలోచించి చెప్తాను మీటింగ్ అని ఓహో నా గురించి సరేగానే ఏంటి అల్లుడు మమ్మల్ని మావా మన ఊరి గుడి పాడైతే ఏం చేసాం తలో చెయ్యేసుకున్నాం గుడి మరమ్మతి చేసాం బడి కావాలంటే గవర్నమెంట్ తో గొడవ చేసి మరీ బడి తెచ్చుకున్నాం మన ఊరికి ఇప్పుడు ఒక హాస్పిటల్ కావాలి హాస్పిటల్ అంటే కట్టుకుంటాం దాంట్లో డాక్టర్ కావాలిగా అందుకని మన సుధాకర్ హాస్పిటల్కి డాక్టర్ కావాలంటే అయిపోమంటే ఏంటి వచ్చిన మార్కులు గవర్నమెంట్ సీట్ అంటే ఇస్తుంది కానీ తిండి తిప్పుల ఎవరు చూస్తాడు వాటి మొత్తానికి రెండు లక్షల పైన అవుద్దంట అంత డబ్బు నా దగ్గర లేదు చదువు లేట్ చేయమంటావు అన్నిటికీ ముందుండే మనం సుధాకర్ చదువు విషయంలో కూడా ముందు లక్షల రూపాయలు పోసేసి కుడిలో కలుపుతా ఒక మంచి పని చేద్దాం అంటే గేదె గడ్డేస్తాను బొడ్డోడికి చెడ్డీ వేస్తాను అంటావా రాధాకర్ ఇంటర్వ్యూ చేయడానికి టీవీ వాళ్ళు మన ఊరికి ఏం చెప్పారు చెప్పాను పక్కింటాడు అని చెప్పాను చెప్పావా అందుకి అలాగే మనిషి గొప్పోడవటానికి సాయం చేయాలి కానీ గొప్పోడైనా కాదు సాయంత్రం అయితే సిగ్గు లేకుండా సుబ్బమ్మ దగ్గర దూరి డబ్బు సాయం చేస్తున్నావు ఇటు చదువు చేయలేవు అలాగే నువ్వు ఎలా చెప్తే అలాగే చేస్తాను రే అల్లుడు నువ్వు చెప్పావంటే అది రైటే ఈ ఊరు ప్రెసిడెంట్ గా నాతో రెండేలు వేసుకో మావా చదువుకు సంబంధించింది ఐదు వేలు చెయ్యి సరే మరి ఊళ్ళో అందరికంటే నేనే గొప్ప ఐదు వేలు వేసుకో సుధాకర్ చదువు విషయంలో నా వంతు ఇరవై వేలు మరి సుబ్బయ్యం చదువుతాడు మరి మీరు ఎవరు ఎంత ఇస్తున్నారో పేపర్ మీద రాసి లెక్కలేద్దాం శివ చదువుకిచ్చే దానానికి లెక్క కట్టకూడదురా ఆ లెక్కలన్నీ పైన భగవంతుడు రాసుకుంటాడు సుధాకర్ ఈ ఊరంతా నీకు ఇచ్చి పంపేది డబ్బు కాదురా వాళ్ళ నమ్మకాన్ని నువ్వు ఈ ఊరు కోసం సుధాకర్ ఈ డబ్బులు తీసుకో వైద్యం అందుక మా అమ్మ చనిపోయింది మా అమ్మలా ఏ అమ్మ చనిపోకూడదు నువ్వు డాక్టర్ అవ్వాలి రే సత్యనారాయణ వీడు నీకోసం కోసం అన్న డాక్టర్ అవుతాడు రా అవుతా అవుతాడు అవుతాడు సత్యనారాయణ జిందాబాద్ ఇదిగో నువ్వు మిస్టర్ ఆంధ్ర పోటీలోకి వెళ్తున్నావు పట్నంలో అమ్మాయిలు ఏవేవో చూపించి నిన్ను పాడగొట్టాలని చూస్తారు జాగ్రత్త నువ్విన్నేళ్ల నుంచి చూపిస్తున్నావు నీకు పడ్డానేంటి వీడు హనుమంతుడే నువ్వు హనుమంతే అవి జగ్జంత్రి ఉండే గారు ఫోటో ఉండాలి కనబట్లేదు కేఎం గారా ఆయన గారు ఎవరా కింగ్ మేకరే పేదల పాలిటి పెన్నిది బడుగు వర్గాల ఆశా జ్యోతి ఈ ఆంధ్రదేశానికి దొరికిన ఆంధ్ర రత్నమే

ముందు అబ్బో బాదం పాలు ఇదిగో బేబే నేనంటే నీకు ప్రాణమే మళ్ళీ జన్మంటూ ఉంటే నీకు మన గాని ఇదిగో బేబే ఇదేం బాదం పాలే భూమి అంతా తిరుగుతున్నట్టుంది అలాగా కూర్చో ఏం చేశాల్సిందే చేశాను మా బావ లేచిన తర్వాత నీకుందే డండనకా దంటనక్క పోటీలకు పోకుండా పాలల్లో మత్తు మందు కలిపి పలుకోబెడతావే నిన్ను వదలనాయి నిన్ను వదల్లో వెళ్ళినట్టుంది నిన్ను వదలనా అయిపోయావు ఈరోజు నా చేతిలో లేవు లేదు మొద్దు మొద్దు अजय బేబా నిన్న నిన్నదలో రేయ్ రారా ఏందయ్ చూడు నా కోసం మొత్తం ఊరే వస్తోంది నిన్ను ముక్కల ముక్కలుగా నరికేస్తారు ఎక్కడికి రారే బాబు ఏమైందిరా ఏమీ లేదన్నా చిన్న యాక్సిడెంట్ అంతే నా కళ్ళల్లోకి చూసి చెప్పు జరిగింది ఏంటో చెప్పు చెప్పరా అది భయపడకు నీకోసం ఎవరు శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తాడు నీకో శారీ తీసుకొచ్చి ఇస్తాడు వస్తాడు ఇస్తాడు పుట్టి కృష్ణుడు వస్తున్నాడన్నా రేయ్ వాడికి బ్యాక్గ్రౌండ్ వేసుకొని రా అన్న నడిచొస్తే మాస్ అన్న నిల్చుంటే మాస్ అన్న షర్ట్ వేస్తే మాస్ అన్న షూ వేస్తే మాస్ అద్వా మా తమ్ముడు చిన్న కృష్ణమూర్తిని పరిచయం చేస్తా లో కలకల కలకల కలక భయపడ్డావా బ్రదర్ నా ఈడు చాలా క్లాస్గా ఉన్నాడన్నా గెటప్ మారిస్తే సరిపోద్ది జుట్టు జరిపేసుకోరా రాయ్ మంచిగా తీసుకురా తీరా నీకేరా చెప్పేది బటన్ తీసి ముడిరా బ్యాంట్ బైక్ కొడుపాయ్ ఇది మాస్క్ గెట్అప్ ఇప్పుడు గేమ్ ఆడితే మస్తుగా ఉంటుంది రేయ్ తాటడా నీకు బొంగరం ఆడటం వచ్చా కూర్చోండి ఇలా తీసుకోండి ఈ బొంగరాన్ని ఇలా వద్దా వచ్చా కూర్చోండి అయితే తీసుకో బట్ వన్ కండిషన్ బొంగరం నేల మీద కాదు పాప బొడ్డు చుట్టూ తిప్పాలి అది కింద పడింది అనుకో మేము ఓణి మాత్రమే తీసాం నువ్వు నీ చేత్తో జాకెట్ విప్పాలి తీసుకోబేరా వెరీ గుడ్ నేను చెప్పాను కదరా కృష్ణుడు వస్తాడని రే పాపణి చేయండి రా నేను వస్తానన్నా క్లాస్ టైం మేము వెళ్ళమా మేమంతా పూర్వం పోకలమా ఇప్పరా దేనికన్నా నిన్ను పడుకోబెట్టి బొంగరం ఆడతాం విప్పరా బట్టలు విప్పరా విప్పు విప్పరా ఆత్మహత్య చేసుకోవడానికి నీ ప్రాణం నీది కాదు ఈ గ్రామానిది ఈ ఊరు ఆశ పెట్టుకుంది నువ్వు డాక్టర్ అవుతావని ఆఖరికి ఆ లేని సత్యనారాయణ కూడా ఆశ పెట్టుకున్నాడు ఏం సమాధానం చెప్తావు గురించి వాడికేమైనా జరిగితే వాడి కుటుంబం మాత్రం వస్తుంది నీకేమైనా జరిగితే ఒక ఊరే వస్తుంది ఈ ఊరి కోసమేమున్న ఈ హనుమంతుడు వస్తాడురా ఆడుకోవడానికి ఎవరో రావట్లేదేంటి లేక లేక నాతో ఆడాలంటే అదృష్టం ఉండాలిరా రాష్ట్రానికే కింగ్ కృష్ణమూర్తి మనవాణ్ణి మనతో ఆడే ఛాన్స్ అందరికీ ఉండాలిగా అన్నా ప్రొఫెసర్ అన్న రేయ్ మనకు నేర్పే ప్రొఫెసర్ కి మనం నేర్పితే వెరైటీగా ఉంటుంది కదరా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొదలెట్టండ్రా గుడ్ మార్నింగ్ మేడం ఏమిటి ఓ చిన్న గేమ్ మీ క్యారమ్స్ ఆడటం వచ్చా వస్తే అయితే మన ఇద్దరం ఒక గేమ్ ఆడదాం పాకెట్ లో నేను వేశారనుకో మీరు నాకు ముద్దు పెట్టాలి మీరు వేశారనుకో నేను పెడతాను అది కాదు గేమ్ లో ఒకటే రూలు గెలిచామా పోడామా సరే సరే నువ్వు కూర్చో ముందు నేను స్టార్ట్ చేస్తాను కూర్చో ఏయ్ కూర్చో మేడం మీరు క్లాస్ రూమ్కి వెళ్ళండి వీళ్ళకి కావలసిన పాఠాలు నేను చెబుతా నువ్వు అడ్రస్ చెప్తే ఉత్తరం వేస్తావా మనీ ఆర్డర్ చేస్తావా చూడు తమ్ముడు నువ్వు చదువుకో చదువుకోకపో నాకు అభ్యంతరం లేదు కానీ ఇక్కడికి చదువు కోసమే వచ్చిన వాళ్ళు చదువుకోకుండా పారిపోతున్నారు దానికి కారణం నువ్వు చదువు కోసమే వచ్చిన వాళ్ళ జోలికి మాత్రం రాకు వస్తే వస్తే ఏం చేస్తావరా అర్థం చేసుకో వద్దు Oh, <gasps> <laughs> చదువుకున్న వాళ్లే కాదురా చదువుకోని వాళ్ళు కూడా కలలు కని వాళ్ళ పిల్లల్ని చదువుకు పంపిస్తున్నారు ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కష్టపడటం ఇష్టం లేక అలాంటి వాళ్ళని కష్టపెట్టి చదువుకు దూరం చేయాలనుకుంటున్నారు మిమ్మల్ని దెబ్బలతో వదిలి వెళుతుంది ఇది దేవాలయం కనుక మళ్ళీ వాళ్ళ